హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ ఏంటి అంటే మా అమ్ము తల్లి సెకండ్ birthday shopping vlog అండి. సో చూస్తుండగానే 2 years complete అయిపోయినాయా అన్నంత ఈజీగా లేదు నాకైతే. 2 సంవత్సరాలు 2 యుగాలుగా అనిపించింది ఆమెతోని నా లైఫ్. అదే కన్నయ్యతో అలా లేదు, అయ్యో అప్పుడే కన్నయ్య ఇంత పెద్దగా అయిపోయిందా అనిపించింది. బట్ అమ్ము తల్లితోని నా లైఫ్ అంత ఈజీగా లేదు. ఇప్పటి వరకు అయితే ఒక్కరోజు కూడా ప్రశాంతంగా నిద్రపోయింది లేదు, ప్రశాంతంగా కూర్చొని కడుపు నిండా తిండి తిన్నది లేదు. సో చాలా కష్టంగా ఉన్నది అమ్ముతోని. ఇంకా ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా 2 years అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ముందు ఎలా ఉంటుందో లైఫ్ అంటే కొంచెమైనా చేంజ్ అవుతుందో లేదా ఇలానే బిహేవ్ చేస్తుందో చూడాలి. వెనకటి కాలంలో పిల్లలు ఎక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చొని ఆడుకునేవాళ్ళు, అలా కొద్దిసేపు ఎత్తుకుంటే జోగు కొడితే పడుకునేవాళ్ళు. కానీ ఇప్పటి పిల్లలు అలా కాదు, మనం పక్కన కూర్చొని ఆడుకుంటారు, ఎత్తుకొని చాలాసేపు అటు ఇటు తిరుగుతూనే పడుకుంటారు. సో ఇంకా అప్పటి పిల్లలకి ఇప్పటి పిల్లలకి చాలా తేడా ఉంది. సో ఇంకా అమ్ము తల్లి బర్త్డేకి ఒక 2 days ముందే షాపింగ్ చేశాను అన్నట్టు నేను. ఇంకా 1 వీక్ దాకా మా హస్బెండ్కి లీవ్ దొరకదు అన్నట్టు ఇంకా సండే రోజు అయితే షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్కి వెళ్ళాలి ఈవినింగ్ అంటే ఇంకా చీకటి కాకముందుకే వెళ్ళాలి 5కి అలా అనేసి మార్నింగ్ నుంచి స్పీడ్ స్పీడ్గా ఇంట్లో పనులన్నీ చేసుకున్నాను. ఈవినింగ్ వచ్చేసరికి మేము ఉండే రూమ్లో మామూలుగా ఏదో బోర్ ప్రాబ్లం అన్నట్టు వాటర్ అయితే రాలేదు. సో ఇంకా వాటర్ వచ్చేసరికి మాకు 7 అలా అయిపోయింది అన్నట్టు. ఇంకా 7 o'clockకి రెడీ అయ్యి షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా నైట్కి వంట చేసుకొని వెళ్ళాను. ఇంకా వచ్చేసరికి ఏ టైం అవుతుందో ఏమో, మళ్ళీ పిల్లలు తొందరగా పడుకుంటారు కదా. షాపింగ్కి వెళ్ళి వచ్చి ఇంకా అలా తినిపెట్టి పడుకుంటట్టు ఉండాలనేసి అన్నీ రెడీగా పెట్టుకొని అయితే వెళ్ళాను. సో అమ్ము తల్లి బర్త్డే కూడా మేము అంత పెద్దగా ఏం సెలబ్రేషన్ చేస్తాము అని అనుకోవట్లేదు. ఎందుకంటే నార్మల్గా ఏదన్నా ఒక టెంపుల్కి వెళ్ళి ఒక కేక్ కటింగ్ అలా చేసుకుందాం అని అయితే ప్లాన్ వేసుకున్నాను. ఇంకా పెద్ద పెద్ద ప్లానింగ్లు అయితే ఏం లేవు, ఎందుకంటే కొంచెం ఇప్పుడు వచ్చేసరికి ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉంది అనేసి అంత పెద్దగా అయితే ఏం చేయట్లేదు. సో అమ్ము తల్లికి ఒక్కదానికి డ్రెస్ తీసుకుందామని అయితే వెళ్ళాము. ఇంకా మాకు వచ్చేసరికి అమీర్పేట దగ్గర ఉంటుంది కాబట్టి అమీర్పేటకి వెళ్ళాము. ఇంకా అమీర్పేటలో నార్మల్ డేస్ అంటే అంత రష్ ఉండదు అనుకోండి, బట్ సండే వచ్చేసరికి ఎందుకు ఫుల్ రష్ ఉంటుంది. ఫెస్టివల్ ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది సండే రోజు, వీకెండ్ కాబట్టి. సో ఇంకా మామూలుగా అమ్ము తల్లికి చెవులు కుట్టిద్దామని అయితే అనుకున్నాము. ఇంకా అందుకని లంగా జాకెట్ తీసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఫస్ట్ అవి చూశాను. బట్ అవేమో అంత మంచిగా అనిపించలేదు నాకు, ఓల్డ్ మోడల్లా ఉన్నాయి. మళ్ళీ వాటి ప్రైస్ వచ్చేసరికి ఏమో 3000 2000 అలా ఉన్నాయి. ఇంకా నాకు అంత మంచిగా అనిపించక మళ్ళీ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళి చూశాను. మ్యాక్సిమం పిల్లలకి వచ్చేసరికి అయితే నేను కేఎల్ఎం లేదంటే ఇంకా చెన్నై షాపింగ్ మాల్లో తీసుకుంటాను. ఎక్కువ చెన్నై షాపింగ్ మాల్లో నా కోసం తీసుకుంటాను, అక్కడ శారీస్ బాగుంటాయి, లెహంగాస్ కూడా. సో ఇంకా కేఎల్ఎంకి అయితే వెళ్ళాము. కేఎల్ఎంలోనే చూస్తున్నాను పిల్లలకి. ఇంకా తనకు తగ్గట్టు డ్రెస్సులు అస్సలు దొరకట్లేవు. అంటే మంచి మోడల్స్ మంచిగా నచ్చినవి దొరుకుతున్నాయి, కాకపోతే తనకు ఫిట్గా అవ్వట్లేదు. అంత లూజ్ లూజ్ డ్రెస్సులు దొరుకుతాయి, ఎందుకంటే బక్కపిల్ల కదా, తనకు తగ్గట్టు సైజులు అస్సలు దొరకవు. I mean చెప్పులు కానివ్వండి, డ్రెస్సులు కానివ్వండి, ఏదైనా సరే అమ్ము తల్లికి అంత ఈజీగా దొరకవు.
సో ఇంకా అటుపోయి ఇటుపోయి ఏవి నచ్చక మళ్ళీ ఫ్రాక్స్ దగ్గరికి వెళ్ళాను. ఫస్ట్ ఫ్రాక్స్ తీసుకుందాం అనుకున్నాను, బట్ మా హస్బెండ్ వచ్చేసరికి ఒక్కసారి తీసుకొని వేస్తావు, దానికి 3000 పెట్టి తీసుకోవాలి, ఒక్క బర్త్డే రోజు వేసుకొని అది అట్లనే బీరువాలో పడేస్తావు, మళ్ళీ దాన్ని వేసింది లేదు ఉంచుకునేది లేదు, ఫ్రాక్స్ వద్దు, నార్మల్గా ఏమన్నా తీసుకుంటే తీసుకో అనేసి చెప్పేసి అన్నట్టు. అంతా తిరిగినా నాకు ఇంకా ఏమంత మంచిగా అనిపించట్లేదు. ఈ ఒక్కసారి ఫ్రాక్ వేసి చూద్దాం, బాగుంటే తీసుకుందాం లేకుంటే లేదనేసి ఇంకా ఫస్ట్ అయితే ఒకటి ఫ్రాక్ వేసాను. కాకపోతే అది బాగా వెయిట్ ఉంది. ఇంకా తను నార్మల్గా కొంచెం కుట్టినట్టు వేసిన డ్రెస్సులు ఉంచుకోదు, ఇంత వెయిట్ ఉన్న డ్రెస్ ఉంచుకుంటుందా లేదా అనేసి ఇంకా మళ్ళీ తీసి పక్కన పెట్టేశాను. నాకైతే చూడగానే బ్లాక్ కలర్ ఫ్రాక్ బాగా నచ్చింది. కాకపోతే ఇంకా బర్త్డే రోజు పోయి పోయి బ్లాక్ వేస్తావా అంటే నా ఫీలింగ్ ఏంటంటే ఏదన్నా మంచి కార్యాలు చేయాలనుకుంటే బ్లాక్ అంత ఇష్టపడను, అంటే మంచి జరగదులే అన్నట్టు అనిపిస్తుంది నాకు. అందుకని ఇంకా బ్లాక్ తీసుకోలేదు, తర్వాత ఎప్పుడైనా తీసుకుందాంలే అనేసి ఇంకా అవైతే పక్కన పెట్టాను. ఆ ఫ్రాక్ సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టాను. వేరే పోర్షన్కి వెళ్ళి మళ్ళీ వేరే మోడల్ చూసి మళ్ళీ అక్కడ ఒక డ్రెస్ సెలెక్ట్ చేసుకున్నాను అంటాడు. ఇంకా అక్కడ వేసి చూస్తే ఒక 3 డ్రెస్సులు అలా వేసి చూశాను అమ్ము తల్లికి. ఒకటేమో మామూలుగా క్రాప్ టాప్ లాగా దొరికింది, ఇంకొకటేమో గాగ్రా టాప్ దొరికింది. ఒకటి టైట్ ఉంటే ఒకటి లూజ్ ఉంటుంది. అసలు నచ్చింది ఏది తనకు సెట్ అవ్వట్లేదు. ఫైనల్లీ ఇక్కడ మీకు చూపిస్తున్న డ్రెస్ అయితే కొంచెం మంచిగా అనిపించింది, ఇంకా అదైతే సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. సో ఇంకా అమ్ము తల్లికి ఒక్కదానికే తీసుకుందామని వెళ్ళాం, కానీ ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత మేము అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. అమ్ము తల్లికే తీసుకుంటున్నారా, నాకు తీసుకోరా డాడీ అనేసి మా కన్నయ్య అడిగేసరికి నాకు బాధ అనిపించింది. అంటే నీ బర్త్డే కూడా వస్తుంది కదా కన్నయ్య, అప్పుడు తీసుకుందాంలే అంటే వాడు వినట్లేదు. సో నాకు కావాలి కావాలని ఖచ్చితంగా పెట్టేసరికి ఇంకా వాళ్ళ డాడీ కన్నయ్య కూడా తీసుకున్న డ్రెస్సు. మెయిన్గా నాకు అమ్ము తల్లి డ్రెస్ కంటే మా కన్నయ్య డ్రెస్సే నాకు బాగా నచ్చేసింది. కాస్ట్ మామూలుగా 1500 1600 పడింది, బట్ డ్రెస్ మాత్రం చాలా బాగుంది కన్నయ్యది. సో ఇంకా కన్నయ్య కూడా సెట్ అవుతుందా లేదా అనేసి మళ్ళీ తీసుకున్నాక సైజు సరిపోకపోతే మళ్ళీ రిటర్న్ అవ్వడం కష్టం అనేసి అక్కడే మళ్ళీ ట్రయల్ వేసి చూశాను. సో చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు ఇద్దరు తీసుకున్నారు కదా, ఇంకా నువ్వు కూడా ఏదైనా ఒక డ్రెస్ తీసుకో అనేసి అయితే చెప్పాడు. నా ప్లాన్ ఏంటి అంటే నెక్స్ట్ మంత్ మ్యారేజ్ డే ఉంది, సో అప్పుడు ఏదైనా ఒక మంచి సింపుల్ శారీ తీసుకుందాంలే అన్నట్టు అనిపించింది. ఎందుకంటే డెలివరీ తర్వాత ఎక్కువగా వెయిట్ గెయిన్ అవ్వడం వల్ల, ఇంకా పొట్ట ఉండడం వల్ల ఆ శారీస్ కట్టుకుంటే ఇంకా లావుగా కనబడుతున్నాను అనేసి శారీస్ కట్టుకోవడమే బంద్ చేసిన. అసలు చాలా డేస్ అవుతుంది నేను శారీస్ కట్టుకోక. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి ఇంకా ఇప్పుడు తీసుకో, ఇంకా శారీ గీరీ ఏమి వద్దు, నువ్వు కట్టుకునేది లేదు ఏం లేదు, ఆ శారీస్ డ్రెస్ తీసుకో కావాలంటే ఏదైనా నార్మల్గా తక్కువ బడ్జెట్లో అని చెప్పేశాడు అన్నట్టు. సో ఇంకా నేను వచ్చేసరికి ఒక టాప్ తీసుకుందాంలే అన్నట్టు అనిపించింది. ఒక 500 600లో ఏదైనా డైలీ వేర్ కన్నా యూజ్ అవుతుంది టాప్ తీసుకుంటాలే అని అనుకున్నాను. మళ్ళీ ఇంకా వేరే దగ్గరికి వెళ్ళాలంటే తిడతాడు. అదే కేఎల్ఎంలో నాకు డ్రెస్సెస్ అస్సలు నచ్చవు, ఇంకా మామూలుగా చందన బ్రదర్స్ కన్నా లేదంటే ఇంకా బయట స్ట్రీట్ షాపింగ్లో తీసుకుంటాలే అన్నట్టు అంటే ఎక్కడికి వద్దు, పిల్లలు బాగా చిరాకు చేస్తున్నారు, ఏదో ఒకటి నచ్చింది ఈ కేఎల్ఎంలోనే తీసుకో అనేసి చెప్పాడు అన్నట్టు. ఇంకొకసారి అడిగితే ఇంకా ఎవరున్నారో లేనిది షాపింగ్ మాల్ అని చూడాడు, ఇంకా పిచ్చి తిట్టు తిడతాడు అనేసి ఒక డ్రెస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను ఫస్ట్. కాకపోతే అది నచ్చలేదు. అంటే నచ్చలేదు అంటే నాకు ఆ కలర్ ఉన్నదిలే అన్నట్టు అనిపించింది. ఇంకా తర్వాత వేరే ట్రయల్ వేసాను అన్నట్టు. కాటన్లో తీసుకున్నాను, ఇంకా అంత మంచిగా అనిపించలేదు. ఇంకా అలా అనేసి ఇంకా పార్టీ వేర్లో అయితే చూశాను. సో ఇంకా పార్టీ వేర్లో ఒకటైతే సెలెక్ట్ చేసుకున్నాను, లాంగ్ టాపు. నాకైతే నచ్చింది, కాకపోతే దానికి అంత ప్రైస్ పెట్టాల్సిన అవసరం లేదనిపించింది. సో ఇంకా మా హస్బెండ్ వచ్చేసరికి పర్లేదు బాగానే ఉంది ఇది తీసుకో అని చెప్పేసి అన్నట్టు. ఆ టాప్కి వచ్చేసరికి 1300 అలా పడింది. సో నాకు ఎక్కువ అనిపించింది. ఇంకా సరేలే నువ్వు కూడా ఒక ఏదైనా ఒక షర్ట్ తీసుకో అంటే తీసుకోనిలే వద్దు అని అన్నాడు. ఎప్పుడైనా సరే మాకు ఏ షాపింగ్ చేసినా ఫెస్టివల్ కానీ బర్త్డే కానీ పిల్లల బర్త్డేలైనా నాకు తీసుకుంటాడు, నా బర్త్డే అయినా నాకు తీసుకుంటాడు. కానీ తను మాత్రం ఒక్క షర్ట్ కూడా తీసుకోడు. పిల్లలతో ఈక్వల్గా వాళ్ళకి ఏది కొంటే వాళ్ళకి ఏది కావాలంటే నాకు కూడా అలానే తీసుకుంటాడు, డ్రెస్ అయినా సరే ఇంకేదైనా సరే. కానీ తన కోసం తాను మాత్రం ఏది తీసుకోడు. ఫ్యామిలీ కోసం పాపం అన్నీ సాక్రిఫైస్ చేసుకుంటాడు. ఇద్దరు పిల్లల్ని ఎలా చూసుకుంటాడో నన్ను కూడా అలానే చూసుకుంటాడు చిన్నపిల్లలాగా. నాకు ఇద్దరు పిల్లలు కాదు ముగ్గురు పిల్లలు అని అంటాడు ఒక్కొక్కసారి. సో ఇంకా షాపింగ్ అంతా చేసేసి బయటకు అయితే వచ్చేసాం. ఇంకా బయట స్ట్రీట్ షాపింగ్ కూడా నేను ఏం చేయలేదు. అంటే పాపకి గ్రాండ్గా బర్త్డే సెలబ్రేషన్ చేస్తే స్ట్రీట్ షాపింగ్లో మనకి ఏమన్నా కొనుక్కోవచ్చు. బట్ ఇంకా నేనేం చేయాలనుకోలేదు కాబట్టి ఏం తీసుకోలేదు. నార్మల్గా డ్రెస్ ఒక్కటి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చేసిన తర్వాత అయ్యో ఇలాంటి కలరే కదా లాస్ట్ ఇయర్ బర్త్డేకి తీసుకున్నాను అనిపించింది. మర్చిపోయినా నేను, అసలు కలర్ కూడా గుర్తులేదు. ఇంకా తీసుకున్నాక గుర్తుకొచ్చేసింది, ఇంకేం చేయలేం కదా. కాకపోతే అది ఫ్రాకు, ఇంకా ఈ రెండు డ్రెస్సెస్ మోడల్ వేరే ఉన్నాయి. సరేలే ఇంకా ఇది మోడల్ వేరేలే ఉన్నది కదా అనేసి ఇంకా అడ్జస్ట్ అయిపోయాను. ఇంకా అదే డ్రెస్ ఉన్నది అనేసి మా ఆయనకు చెప్పలేదు, చెప్తే మాత్రం పొట్టు పొట్టు తిడతాడు. షాపింగ్ చేయాలంటేనే చిరాకు పడతాడు మా ఆయన. ఎందుకంటే నేనేమో ఏది బాగుందని చూసుకుంటూ ఉంటే పాపను ఎత్తుకొని ఉంటాడు కదా, సో ఎక్కువ చిరాకు పడతాడు. ఒక షాపింగ్ మాల్కి వెళ్ళామంటే ఇంక అక్కడనే అన్ని డ్రెస్ సెలెక్ట్ చేసుకొని పెట్టుకోవాలి, ఇంకా వేరే దగ్గరికి వెళ్ళే అవసరమే లేదు. నేనేమో ఇంటికాడ ఏవేవో అనుకొని వెళ్ళాను. చెప్పులు తీసుకోవాలి డైలీ వేర్కి, ఇంకా డైలీ వేర్ టాపులు తీసుకోవాలి, స్ట్రీట్ షాపింగ్లో అయితే నాకు కొంచెం తక్కువ దొరుకుతాయి కదా అనేసి అనుకున్నాను. కానీ అనుకున్నవన్నీ అట్టర్ ఫ్లాప్ చేస్తాడు షాపింగ్కి వెళ్ళినాక. ఇంటి దగ్గరనేమో సరే అక్కడికి వెళ్ళినాక నీకు నచ్చినవన్నీ తీసుకో కానీ తొందరగా తీసుకో అంటాడు. అక్కడికి వెళ్ళినాక ఇంకా పిల్లలకి నాకు తీసుకున్నామో లేదో ఇంకా చిరాకు పడడం స్టార్ట్ చేసిండు. అప్పటికే టైం 9 అలా అయిపోయింది. సో ఇంకా మీ హస్బెండ్స్ కూడా ఇలానే చిరాకు పడతారా షాపింగ్ మాల్కి వెళ్తే? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మా అమ్ము తల్లి బర్త్డే షాపింగ్ లాగైతే ఇలా జరిగింది. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.